పేరు రామాంజనేయులు, మాది సలకలకొండ గ్రామం, ఆదోని మండలం. మేము మా ఇంటి వెనుక ఉన్న పాత ఇల్లుని పడగొట్టి కొత్త ఇల్లు కట్టాలనుకుంటున్నాము. ఎప్పుడైతే పాత ఇల్లు కట్టినామో అప్పుడు మా ఇంటికి ఆపోజిట్ ఉన్న గుర్రాలు ఉరుకుందు వాళ్ళు వచ్చి ఆబ్జెక్ట్ చేయడం జరిగింది. మా ఇంటికి వాళ్ళ ఇంటికి మధ్య మెయిన్ రోడ్డు ఉంది, 40 ఫీట్ రోడ్డు. వాళ్ళు వచ్చి ఏమన్నారంటే, మీ ఇల్లు ఇక్కడ వరకే, గుర్రాలు ఉరుకుందు, మీ ఇల్లు ఇక్కడ వరకే, మీరు ఇక్కడ వరకే కట్టుకోండి, ఇటువైపు దాటి రావద్దన్నారు. మేము ఏమన్నామంటే, ఇది మా ఇంటికి ఎప్పుడు 1984లోనే మా తాతగారు ఆ ఇంటిని కొనడం జరిగింది. ఆ కొన్నప్పుడే మా ఇంటికి దక్షిణం వైపు రోడ్డు అని రాసింది. ఎందుకంటే అది 40 ఫీట్ రోడ్డు కాబట్టి అప్పుడే దక్షిణ వైపు రోడ్డు అని రాసింది. కాబట్టి ఇది మాదే అని అన్నాం. వాళ్ళు అయినా కూడా లేదంటే, ప్లస్ ఇంకొకటి, 2016లో మేము ఎప్పుడైతే మా తాతగారు ఇల్లు కట్టించారు, మా తాతలు వాళ్ళ తాత యాన్సిస్టర్స్ ఎప్పుడు 200 ఇయర్స్ నుంచి ఉన్న ఇంటికి మేము 2016లో కట్టిస్తుంటే వాళ్ళు వచ్చి అబ్జెక్ట్ చేయడం వల్ల, అన్యాయంగా ఆబ్జెక్ట్ చేయడం వల్ల వీళ్ళతో ఎందుకు అన్న ఉద్దేశంతో పెద్దలందరి సమక్షంలో 50,000 ఇవ్వడం జరిగింది. 50,000 ఇచ్చి 50 గజాలని ఎక్కడ రాశారు, చెక్ బంద్ కూడా క్లియర్ రాసింది అక్కడ. ఏమంటే తూర్పు ఆదన్న కర్ణి ఆదన్న గారి జాగా, పడమర వీరారెడ్డి గారి జాగా, ఈ మధ్యన ఉన్న ప్లేసు మేము మీకు అమ్ముతున్నామని వాళ్ళే గుర్రాలు ఉరుకుందప్ప, వాళ్ళ తమ్ముడు వెంకటేషు, వాళ్ళ ఇంకో తమ్ముడు చనిపోయిన తమ్ముడు కొడుకులు నరేషు, శేఖరు, వీళ్ళందరూ సంతకాలు చేసి పెద్దలు కూడా మూకన్న, పెద్దయ్య, అలసంద ఉరుకుందు, సలకొండ ఉరుకుందు, వీళ్ళందరూ పెద్దల సమక్షంలో వాళ్ళు చెప్పిన విధంగా 50,000 ఇచ్చి ఆ రోజు ఆ ప్రాబ్లం సాల్వ్ చేయడం జరిగింది. మళ్ళా ఈ రోజు వచ్చి లేదు మీకు మేము అమ్మలేదు, మేము అమ్మింది సగమే అని వాళ్ళు దౌర్జన్యం చేస్తుంటే మేము ఈ డాక్యుమెంట్ చూపించడం వల్ల అయినా వాళ్ళు యాక్సెప్ట్ చేయకపోతే వాళ్ళే పెద్దలను పిలుచుకొచ్చి కొలిపిస్తాం మీరు 50 గజాలు కదా అని వాళ్ళే నెట్టికట్టు నుండి పెద్ద మనిషి పిలుచుకొచ్చి వాళ్ళే కొలిపించడం జరిగింది. కొలిస్తే పెద్దల సమక్షంలో వాళ్ళకి ఏం ఒక అడుగు కూడా లేదు అని తెలిసి వాళ్ళు ఆ రోజు సైలెంట్ అయిపోయి, మళ్ళీ మేము ఇలా కాదు గవర్నమెంట్ సర్వే ద్వారా కొలిపిస్తామని వాళ్ళే సర్వేర్కి చలన కట్టి వాళ్ళే సర్వేర్ పిలిపించి వాళ్ళే కొలిపించారు. ఆ రోజు సర్వేర్ కూడా వచ్చి చెక్ చేశాడు. ఏం చెక్ చేశాడు ఆయన? ఒకటి 1984లో మన డాక్యుమెంట్ ఉంది, ఆ ఇంటి కొన్న డాక్యుమెంట్, ఇది పబ్లిక్ ఆక్షన్లో అంటే యాలంలో ఆంజనేయ గుడి దగ్గర యాలం వేసిన ఆ యాలంలో కొన్న మా తాత కొన్న ఇల్లు. ఈ ఇంటికి అప్పుడే దక్షిణం రోడ్డు ఉందని సారు చూసి మళ్ళా 2016లో వీళ్ళు ఆబ్జెక్ట్ చేశారు కదా అని చెప్పి 2016లోనే మా నాన్న 50,000 ఇచ్చి 2016 మార్చిలో కొన్నాడు. అయినా ఈ రెండు డాక్యుమెంట్లు ఉన్నాయి కదా, మీరు ఎందుకు వస్తున్నారు అక్కడ వైపు అని ఆ సర్వేర్ అడిగితే నాకు తెలీదు, నాకు చదువు రాదు అని తెలియని మాటలు మాట్లాడి ఆ సారు ఇది న్యాయం కాదని చెప్పి ఆ సారు సర్వే చేయకుండా సర్వే సార్ వెళ్ళిపోయాడు. లేదు ఇది కరెక్ట్ కాదని చెప్పి వాళ్ళు మళ్ళా వాళ్ళే వెళ్ళి మండల సర్వే దగ్గరికి వెళ్ళి చలన కట్టి సర్వేతో చేపిస్తారని చెప్పారు. వాళ్ళే మండల సర్వే తీసుకొచ్చి సర్వే చేపిస్తే మండల సర్వే గారు సర్వే చేయకుండానే చెప్పాడు ఆయన. ఏమని, ఇది it's village, మీ ఇంటికి మీరు ట్యాక్స్ కడుతున్నారు, వాళ్ళ ఇంటికి వాళ్ళు ట్యాక్స్ కడుతున్నారు, ఇది it's under government, ఇది గవర్నమెంట్ కంట్రోల్లో ఉంది, మీకు ఏమో సంబంధం లేదు, ఇది 40 ఫీట్ రోడ్ అని క్లియర్ చెప్పాడు. అయినను వాళ్ళు ఆబ్జెక్ట్ చేసి లేదు మాకు కొలాలి కొలవాలి అంటే మీరు అడుగుతున్నారు కాబట్టి నేను జస్ట్ బౌండరీస్ చూపిస్తానని ఆయన 40 ఫీట్ రోడ్డుకి బౌండరీస్ చూపిస్తే దాన్ని పట్టుకొని వాళ్ళు ఈరోజు లేదు మాకు ఇంత వచ్చింది, ఇంత వచ్చిందంటే సారు రిపోర్ట్ ఇచ్చేసాడు. ఏమని ఇచ్చాడంటే క్లియర్గా మీరు ఏదైతే అడుగుతున్నారో ఆ మీరు తెలుపుతున్న రోడ్డు మెయిన్ రోడ్డు, మా ఇంటికి వాళ్ళ ఇంటికి మధ్యలో ఉన్న మెయిన్ రోడ్డు ప్లస్ రోడ్డుకి ఉత్తరాన ఉన్న ఇల్లు మా ఇల్లు, ఈ రెండు ఎక్స్టెండెడ్ గ్రామ కంఠం నందు ఉంది అని క్లియర్ ఆయన రాసిచ్చాడు. అంటే రిపోర్ట్లో ఏం రాశాడంటే మనం చెప్తున్న మన రోడ్డు మా ఇంటి దగ్గర వాళ్ళు ఏదైతే జాగా ఉందో అది రెండు గ్రామ కంఠంలో ఉంది, మీకు సంబంధం లేదు అని క్లియర్గా surveyor with MRO seal and signature ఇచ్చి ఎప్పుడు 19/1/2016 మొన్న రిపోర్ట్ ఇవ్వడం వల్ల వాళ్ళకి ఏమి చేయాలో తెలియక ఈరోజు ఉదయం అదే మా ఇంటిలో కొత్త కన్స్ట్రక్షన్ ఇంట్లోన పని మనుషులు వచ్చి వాళ్ళు వచ్చి పెయింట్ వేస్తుంటే వాళ్ళ దగ్గర గొడవ స్టార్ట్ చేసి మా పైన అందరూ దౌర్జన్యంగా అక్రమంగా అరవడం జరిగింది. ఇది మంచి పద్ధతి కాదు అని ఇవి ఏవైతే నా దగ్గర ఎవిడెన్స్ ఉన్నాయో ఆ ఎవిడెన్స్ అదే వాళ్ళందరూ అదే కొడుకులు కూడా వచ్చి గొడవ చేయడం జరిగింది. అన్యాయంగా మా పైన కొడుకులు పిల్లలు అడ్డపంచులు కట్టుకొని ఏదో యుద్ధాన్ని పోయేలాగా మేమందరూ, నేను, మా తమ్ముడు, మా తమ్ముడు అందరూ మేము సాఫ్ట్వేర్లు, మా వైఫ్లు సాఫ్ట్వేర్లు, మేము ఎంత సున్నితంగా ఉన్నా ఈ రోజు వరకు వాళ్ళు ఎంత అరిసినా కూడా ఒక్కసారి కూడా మేము రెచ్చిపోకుండా ఎంత ప్రశాంతంగా మాట్లాడుతున్నా వాళ్ళే మమ్మల్ని రెచ్చగొట్టి ఇలా చేస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదు అని నేను మీకు విన్నవిస్తూ ఇవన్నీ డాక్యుమెంట్స్ మీకు ఇస్తున్నాను. మీరే వచ్చి ఊర్లో ఎంక్వైరీ చేసి ఇది న్యాయమా అన్యాయమా తెలిసి ఇది ఎవరు సంబంధించిందంటే వాళ్ళకే మీరు రిపోర్ట్ చేయాలని నేను కోరుతున్నాను. Thank you very much. It's government అడుగుతున్నాను నేను. ఇప్పుడు గవర్నమెంట్ ఎంక్వైరీ చేయాలి కాబట్టి ఇది ఆల్రెడీ పెద్ద మనిషి దగ్గర కొలిపించారు, వాళ్ళకు వాళ్ళ ఎదురుగా తెలిసింది వీళ్ళకి లేదని. మన ఊరు సర్వే దగ్గర కొలిపించారు, సర్వే ఏం లేదని చెప్పాడు. అది జరగలేక మళ్ళీ మన సర్వే దగ్గర క్లియర్గా స్టేట్మెంట్ ఇచ్చాడు, ఇది మీకు ఏమీ లేదని. సో ఇప్పుడు ఎవరు చేయాలి సార్ మాకు న్యాయం చెప్పండి, మీరే చెప్పండి. మేము చాలా చాలా సున్నితమైన వ్యక్తులు, మేము వాళ్ళ గాట పడే వాళ్ళు కాదు. వాళ్ళు ఇంత దౌర్జన్యం చేసినప్పుడు నేనే గవర్నమెంట్కి ఇన్వాల్వ్ ఇస్తున్నాను. మీరే వచ్చి మీరే డాక్యుమెంట్ చూసి ఎవరిది న్యాయం ఎవరిది అన్యాయం మీరే చూసి మాకు న్యాయం చేస్తారని ఆశిస్తున్నాము. రామాంజనేయులు, సలకలకొండ, Adoni.